Hello hi viewers, welcome to Veni Beauty Tips Cooking. ఈరోజు ఈ వీడియోలో టమాటో చారు ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. ఇలా టమాటో ఎర్రగా మాగిన టమాటో తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత for each one four pieces cut చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసేయండి. హై ఫ్లేమ్లో ఉడికించండి మెత్తబడే వరకు. ఇలా బాగా ఉడికించండి. మనకు వాటర్ కన్సిస్టెన్సీ తగ్గిపోయిన తర్వాత దించేయండి పక్కకు. చల్లార్చండి కొద్దిసేపు. చల్లార్చిన తర్వాత పప్పు గుత్తితో స్మాష్ చేసుకోండి, లేకపోతే మిక్సీ అయినా పెట్టుకోవచ్చండి. మనకు పప్పు గుత్తి అవైలబుల్ ఉన్నప్పుడు ఇలా చేసుకోండి బాగా. ఇలా మొత్తం స్మాష్ చేసుకోండి. చేసుకున్న తర్వాత అదే బౌల్ అదే బౌల్ తీసుకొని ఆయిల్ యాడ్ చేయండి తగినంత. ఇలా జీలకర్ర ఆవాలు యాడ్ చేయండి. జీలకర్ర ఆవాలు యాడ్ చేసిన తర్వాత ఆనియన్స్, కరివేపాకు యాడ్ చేయండి. వెల్లుల్లిపాయలు యాడ్ చేయండి. ఇలా కొద్దిసేపు బాగా మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత మనము స్మాష్ చేసిన టమోటాను ఇలా యాడ్ చేయండి. వాటర్ యాడ్ చేసుకొని, సో తగినంత వాటర్ కూడా యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత పసుపు, ఉప్పు, కారం యాడ్ చేసుకోండి తగినంత. తర్వాత ఎంటీఆర్ రసం పౌడరు కానీ ఏదైనా మనకు అవైలబుల్ ఉన్న రసం పౌడర్ యాడ్ చేసుకోండి. ఎక్కువగా ఎంటీఆర్ యూజ్ చేస్తాను, బట్ మా అమ్మగారు తీసుకున్నారు సో ఈరోజు ఇది యూజ్ చేశాను. అండ్ చింతపండు యాడ్ చేయండి తగినంత, వాటర్ కన్సిస్టెన్సీ బట్టి అండ్ టమోటా టమోటాలను బట్టి. తర్వాత కొబ్బరి పొడి యాడ్ చేయండి. సో కొబ్బరి పొడి అది ఎర్రగా ఉందని కారం దంచిన తర్వాత రోట్లో అలా దంచిన, సో అలా అలా కనపడుతుంది. సో ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేయండి, సూపర్గా ఉంటుంది. హైలో ఉడికించండి. సో సగం ఉడికిందండి, ఇలా ఉడుకుతూ ఉంది. సో మధ్యలో మధ్యలో కలబెడుతూ ఉండండి. సో రెడీ అయిపోయింది. సో సాల్ట్ చూసుకొని మీరు సర్వ్ చేసుకోవచ్చు. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే please subscribe channel, like the button అని. So one more request, please watch it more videos on my channel, cooking, beauty tips and ముగ్గులు అండి. Please support my channel.